Welcome to TV24 News. Nakarikallu మండలం గుండ్లపల్లి గ్రామంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పంచాయతీ కార్యాలయం, ప్రభుత్వ పాఠశాలల్లో ఘనంగా నిర్వహించబడ్డాయి. టీడీపీ కూటమి నాయకులు త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. బ్రిటిష్ పాలనలో బానిసత్వం నుండి మనకు స్వేచ్ఛను అందించిన స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం స్త్రీ శక్తి నేడు ప్రారంభం కానుందని పేర్కొన్నారు. ఆశా కార్యకర్తలు, మహిళలు సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, పంచాయతీ సభ్యులు, ఉపాధ్యాయులు, రేషన్ డీలర్లు, ఆశా కార్యకర్తలు సహా పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
ఆవిడ జానగరాయ గారు మీరు కూడా ముందు రావాలా? ఇద్దరు దేగో ఆవు ఇద్దరు దేగో దో పక్కన సరే ఇప్పుడు ఇరుకులే
బాజుకర్.
ఓ ఘాటి మెలకబడే తల్లెక్కో సాబు అయితే వెరీ గుడ్.
सामने का हुआ।
खड़ो माच खड़ो माच खड़ो। Silence silence.
గౌరవనీయులైనటువంటి ఊరి పెద్దలైనటువంటి సర్పంచ్ గారికి, చైర్మన్ గారికి, వలి గారికి, డాక్టర్ గారికి, ఇక్కడికి విచ్చేసిన కమిటీ సభ్యులకు, పెద్దలందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం మొట్టమొదటిసారిగా మన స్కూల్ అప్గ్రేడేషన్ అయి జెడ్పిహెచ్ఎస్ ఉర్దూగా మారిన తర్వాత మొదటి స్వాతంత్ర దినోత్సవాన్ని, 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. మీరందరూ కూడా మన పాఠశాల ఈ ఉర్దూ హై స్కూలు 10వ తరగతి దాకా వచ్చిన సందర్భంగా మీరందరూ స్కూలు అభివృద్ధికి సహకరించాలని చెప్పి కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, మీతో నేను తర్వాత డిస్కస్ చేస్తానండి. మీరందరూ కూడా కమిటీ పెద్దలు కానీ ఊరి పెద్దలు కానీ అందరూ కూడా కమిటీ చైర్మన్ దగ్గర నుంచి సహకారం అందించి ఈ సమస్యలకి కొంచెం పరిష్కారం చూపించాలి. కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి మనం, ఎందుకంటే ఈ స్కూల్ని మొట్టమొదటిసారిగా 10వ తరగతి అప్గ్రేడేషన్ ముందుకు తీసుకెళ్ళదలుచుకున్నాం. మీకు వచ్చే సంవత్సరం రిజల్ట్ కూడా మేము అలానే చూపిస్తాము, దానికి తగ్గట్టుగానే మేము కృషి చేస్తాము. మా టీం అందరూ కూడా దానికి సిద్ధంగానే ఉన్నారు. కొన్ని చిన్న చిన్న సమస్యల్ని మీరు కూడా సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయాలి. నాకు చేతనైనంత వరకు నేను చేస్తానే ఉన్నాను. ఇంకా మీ ద్వారా కానీ కూర్చునే రూములు, 2 రూములు అయ్యి ఉన్నాయి. నిన్న చెట్లు ఇవన్నీ మొత్తం కొట్టించాను. ఆ రూములు కొంచెం ఫ్లోరింగ్ అవి చేసుకోవాలని నేను మొన్న డిఈఓ గారికి అది కూడా పెట్టాను, వాళ్ళు పెట్టించుకున్నారు ఫోటోలు అయ్యి. ఏదన్నా కానీ మనం ఇక్కడ కొంచెం ఒక షెడ్ లాగా పిల్లలకి ఏదన్నా కూర్చొని తినడానికి కానీ ఏదన్నా ఏర్పాటు చేసుకొని 2 రూములు వస్తే మనకి క్లాస్ రూముల కొరత అనేది లేకుండా పోతుంది. ఆఫీస్ రూమ్లో ఆ కోడిగుడ్లు అవన్నీ పెట్టి కూడా కొంచెం సమస్యగానే ఉంది. కొన్ని కావాల్సిన చిన్న చిన్నవి మనం అవసరాలు కల్పించుకోవాల్సింది కాబట్టి మీ అందరి సహాయ సహకారాలతోనే మనం అభివృద్ధి చేయగలము. ఉర్దూ స్కూల్ అంటే తక్కువ ఉంటాయి కాబట్టి తొందరగా మాకు పేపర్ బుక్ అయినా తొందరగా రాదు.
నేను దానికి కూడా ఫైట్ చేస్తూ ఉంటా డిఈఓలతో. ఏందండి మా స్కూల్కి పంపించలేదని ప్రతి నిమిషం నేను వాళ్ళని అప్రమత్తం చేస్తానే. మరి స్కూల్కి ఏం రావాల్సిందో నేను ఒప్పుకోవట్లేదు. వచ్చే ఏ చిన్న అవకాశాన్ని కూడా నేను పోగొట్టను. నేను ఇంకా అడిగి ప్రయత్నం చేసి ఏమన్నా తీసుకురావడానికే ప్రయత్నం చేస్తాను. మీ అందరూ కూడా ఈ అభివృద్ధిలో సహకరించి మన స్కూల్ అభివృద్ధికి పాటుపడి పిల్లల యొక్క అందరం కూడా పిల్లల కోసం చూడాలి కాబట్టి పిల్లల అభివృద్ధికి అందరం కూడా పాటుపడదాం. అదేవిధంగా మీరు కూడా పిల్లల్ని స్కూలు పంపించడంలో కానీ, యూనిఫామ్లు వేసుకుని రావడంలో కానీ వాళ్ళందరికీ నచ్చజెప్పి సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు.